పాన్ కార్డులపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. నకిలీ పాన్ కార్డుల తొలగింపుకు కార్యాచరణ ప్రారంభిస్తామన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో పలు ముఖ్య నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో ముఖ్యంగా పాన్ కార్డ్ ఆధునీకరణపై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక నుండి పాన్ కార్డ్ 2.0తో డిజిటల్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. నకిలీ కార్డులకు చరమగీతం పలికేలా కార్డుల జారీకి ఇకపై QR విధానాన్ని ఉపయోగించనున్నట్లు తెలిపారు. పేపర్లెస్ ఆన్లైన్ విధానంలో కొత్త పాన్ కార్డుల పంపిణీకి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. ఇందుకోసం 1435 కోట్లు కేటాయిస్తున్నట్లు తెలియజేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.